శిష్యులందరూ కూడా ఆ వార్త విని అక్కడికి వెతకడానికి వచ్చారు. యేసుక్రీస్తు వారు లేరయ్యా సమాధిలో అనే వార్త ఎప్పుడైతే వచ్చిందో, ఆ వార్త విన్న తర్వాత పరుగు పరుగున పేతురు అనేకులు ఆ స్థలములోనికి వచ్చి చూడగా వస్త్రములే ఉన్నాయి కానీ ఆయన లేడు. మరి ఇప్పుడు ఎలాగ దేవుణ్ణి వెతుకుతున్నావు? సజీవుడైనా ఆయన వెతుకుతున్నావా? లేని చోట వెళ్ళి వెతుకుతా ఉన్నావా? వెతకడం అనేటువంటిది ఎలాంటిది అయ్యానంటే ఆయన నాలో ఉన్నాడా లేడా అని వెతికేటువంటి వారుగా ఉండాలి. ఆయన జీవితాల్లో మాలో ఉన్నవా లేవా అనేటువంటిది వెతికేటువంటి వారుగా ఉన్నప్పుడు నిజమైనటువంటి పునరుద్ధానపు స్థితిని మనము కలిగిన వారుగా ఉంటాం. రెండవ సందర్భాన్ని కనుక చూడగలిగితే అక్కడ వీక్షిస్తా ఉన్నారంటే చూస్తా ఉన్నారు, వెతికారు, చూస్తూ ఉన్నారు. మరి చూసే క్రమములో ఆయన కనబడతా ఉన్నాడా? కనబడట్లేదు. అందుకే కొరింథీ పత్రికలో విశ్వాసుల గురించి రాస్తాడు కదా, వారి నేత్రములట మూయబడతా ఉన్నాయంట. విశ్వాసుల యొక్క నేత్రములు అంధత్వంలో మూయబడతా ఉన్నాయి, అవిశ్వాసులుగా అది మార్చబడతా ఉంది. ఎందుకంటే ఈరోజు దేవుడు చూడాలని వస్తా ఉన్నాం కానీ దేవుణ్ణి చూడలేకపోతున్నాం. వారి గుడ్డితనము కలిగిన వారుగా ఉంటా ఉన్నారు. ఎందుకని గుడ్డితనము కలుగుతున్నామంటే మనం ఆయన్ని చూడవలసిన విధానములో ఆయన చూడట్లా, ఆయన వెతకవలసిన విధానములో ఆయన వెతకట్లా, ఆయన్ని కనుగొనవలసిన వారుగా ఉండి కూడా ఆయన మాకు కనబడలేదు, ఆయన ఎలా ఉన్నాడో ఎలా ఉంటాడో అని ఈ రోజుకి కూడా ఆయన రూపాన్ని, ఆయన యొక్క ప్రభావాన్ని కనుగొనలేని వ్యక్తులుగా మనం కనబడతా ఉన్నాం. అందుకని ఆ వచనాన్ని కనుక చూస్తే ఇరవై అధ్యాయం పద్నాలుగు వచనం యోహాను సువార్త, అక్కడ ప్రత్యేకంగా మాట్లాడిన మాటలు కనబడతా ఉంటే,
ఆమె ఈ మాట చెప్పి వెనుక తట్టు తిరిగి యేసు నిలిచియుండుట చూచెను గాని ఆయన యేసు అని గుర్తుపట్టలేదు.
ఈ మాట చెప్పి వెనుక తట్టు తిరిగి సూచన గాని యేసు అని ఆమె గుర్తుపట్టలేదు.
గుర్తుపట్ట
చూడండి, ఈరోజు మన పక్కన మనకు కావలసిన వాళ్ళు, మనకు తెలిసిన వాళ్ళు ఉన్నా కానీ ఆయన ఎవరో అనేటువంటి ఒక ఆలోచనలో నేను అనుకోలేదండి, నేను గుర్తుపట్టలేదండి, నేను గ్రహించలేదండి అని మనం చాలాసార్లు మన పక్క వారి గురించి మాట్లాడుతూ ఉంటాం. ఎందుకని మనం వాళ్ళతో మాట్లాడాం, వాళ్ళతో మా నవ్వుకున్నాం, వాళ్ళతో కలిసాం, వాళ్ళతో అనేక పర్యాయములు ఆ సంభాషించాం. కానీ కొన్ని పర్యాయములు ఎలా ఉంటుందంటే వారు పక్కనున్నా కానీ వారు వారే అని గ్రహించేటువంటి స్థితి రాదు. ఎందుకని అలా వస్తుంది? ఎందుకని అలాంటి స్థితిలోనికి వస్తాం అని అంటే వారు జ్ఞాపకంలోని కన్నా రాకుండా ఉండాలి, లేకపోతే ఆయనే అని గ్రహించేటువంటి ఆ స్థితిలో కన్నా లేకుండా ఉండాలి, లేకుంటే కనబడనైనా కనబడకుండా ఉండాలి.
అప్పుడు ఆయన కనబడని స్థితిలో ఆయన కనుగొనలేక ఉన్నటువంటి సందర్భాలు కనబడుతా ఉన్నాయి ఈరోజు. మరి మార్గ మధ్యలో, అందుకే ఎమ్మాయి మార్గ మధ్యంలో వెళుతుండగా వారికి మాట్లాడినప్పుడు స్వరం అయితే ఉంది కానీ ఆ మనిషిని మాత్రం చూడలేకపోయారు. స్వరం అయితే ఆయన స్వరమే, కానీ మనిషిని మాత్రం గుర్తుపట్టరు. ఈరోజు వాక్యమైతే వింటున్నాం కానీ ఆయన నిజంగా చూసేవారుగా ఉంటున్నామా? నిజంగా ఆయన్ని గ్రహించేవారుగా ఉంటున్నామా? నిజంగా ఆయన ఆయనేనా? ఎందుకంటే ఆ స్వరము మార్పు చాలా చోట్ల సందర్భాల్లో వేరుగా ఉంటా ఉన్నాయి. స్వరము ఏశావు దగ్గర కూడా, యాకోబు దగ్గర కూడా, ఇస్సాకు దగ్గర కనబడుతూ ఉంటది. స్వరము ఏశావు స్వరమే కానీ ఆయన మాట విధానము వేరుగా ఉంది అని గమనించేటువంటి స్థితి కనబడుతుంది. స్వరములో అనేక రకాలు స్వరాలు కనబడుతూ ఉంటే ఈరోజు ఆయన మాటలు వింటున్న మన జీవితాల్లో కూడా ఆయన ఎంతగా వెతికినా కానీ ఆయన కనబడలేదని వెతుకుతుంది కానీ ఆయన పక్కనే ఉన్నాడని ఆమె గ్రహించలేదు. ఆయన మూడవ దినము తిరిగి లెగుస్తాడనే వార్త నమ్మింది కానీ ఆయన లేచాడనే గ్రహింపు, లెగుస్తాడనే గ్రహింపు ఉంది కానీ ఆయన నా పక్కనే ఉన్నాడు అని ఆమె అర్థం చేసుకోలేకపోయింది. నాతోనే ఉన్నాడు ఆయన, నా పక్కనే ఉన్నాడని చూడలేకపోయింది. ఈరోజు కొన్ని అంధత్వాలలో, కొన్ని లోపములలో, కొన్ని బలహీనతలో మనం ఏం చేస్తామంటే దేవుణ్ణి గ్రహించేవారుగా లేక దేవుని మీద ఆధారపడలేనటువంటి జీవితాలు కలిగిన వారుగా ఉంటారు. ఈరోజు ప్రియమైన దేవుని వారులారా, ఆయన చూడాలనే ఆశ ఉంది కానీ చూడలేని వారుగా ఉంటా ఉన్నాం. అందుకనే ఆ అపోస్తుల కార్యగ్రంథములో ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై ఏడో వచనం ఒక మాట రాయబడుతుంది, చూద్దాం. విశ్వాసుల గురించి పౌలు గారు మాట్లాడుతూ ఒక మాట రాస్తా ఉంటాడు. ఆ అపోస్తుల కార్యగ్రంథము చివరి అధ్యాయము ఇరవై ఏడో వచనం ఒక మాట చూద్దాం.
ఈ ప్రజలు ఈ ప్రజలు కనులారా చూచి,
ఈ ప్రజలు కనులారా చూచి, చెవులారా విని, మనసారా గ్రహించి, నా వైపు తిరిగి
చెవులారా విని, మనసారా గ్రహించి, నా వైపు తిరిగి నా వలన స్వస్థత పొందుకొనున్నట్లు
నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి హృదయము
పొందకుండునట్లు వారి హృదయము క్రొవ్వినదై క్రొవ్వి ఉన్నది.
క్రొవ్వి ఉన్నది,
వారి చెవులతో మందముగా
వారి చెవులు మందముగానున్నవి,
మందముగా విని కన్నులు మూసుకొని ఉన్నారు మూసుకొని ఉన్నారు.
కనులు మూసుకొని ఉన్నారు. ఈరోజు మరి మన కనులు ఆయన చూడలేకపోవటానికి ఎలా ఉన్నాయి? మందంగా ఉన్నాయా?
కంటికొచ్చే సహజ బలహీనతను బట్టి కాదు, ఆయన చూడవలసిన ఆత్మీయ నేత్రాలు తెరవబడ్డావా లేదా? ఆత్మ నేత్రాలతో ఆయన చూడగలగాలి. శరీర కన్నులు అంటే అయ్యా మా కళ్ళు కనపడతలేదయ్యా, నువ్వు కళ్ళు జోడు పెట్టుకున్నా కనపడదు. మరి ఏ కళ్ళు కనపడాలి? ఏ కళ్ళు చూడాలి ఆయన? ఆత్మీయ నేత్రాలు తెరవ. అందుకే ఆ యుగ సంబంధమైన దేవత మనోనేత్రాలను ఏం చేస్తుందంట? వెలిగింపజేస్తుందా? గుడ్డితనం కలుగు చేస్తాం. ఆ గుడ్డితనములో నుండి ఎప్పుడైతే బయటకు వస్తామో, ఆ గుడ్డితనములో నుండి ఎప్పుడైతే విడిపించబడి బయటకు వస్తామో, ఆయన వైపు చూడగలిగేటువంటి ఆయన, ఇదిగో యేసుక్రీస్తు వారు నా